చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలలో మన వరంగల్ నగరానికి ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో కాకతీయులతో మొట్టమొదటిగా నిర్మాణమైనటువంటిది వెయ్యి స్తంభాల దేవాలయం, వరంగల్ కోట, రామప్ప దేవాలయం, ఇటువంటి ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం వెయ్యి స్తంభాల దేవాలయంలో మనం చూసుకున్నట్టుగా అయితే వెయ్యి మంది వేద పండితులతోని వెయ్యి సంవత్సరం శివకేశవులకు భేదం లేకుండా త్రికుటాలయం అనే నామకరణంతో ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఒకటే కోవెలలో ఎటువంటి శైవ విష్ణువులకు భేదం లేకుండా కట్టినటువంటి దేవాలయం. ఇప్పటికి కూడా చాలా మందిలో మనం విభేదం చూస్తుంటాం. ఎందుకంటే మీరు విష్ణుదేవ సంబంధికులు, మీరు శివదేవ సంబంధికుడు అనేది ఇప్పటికి కూడా నడుస్తున్నది. అంతకుముందు అది తీవ్రతగా ఉండేది. దాని నిర్మూలనకై పరమేశ్వర స్వరూపం అనేకం కావచ్చు, మనం కొలిచే తత్వం అనేది ఒకటేగా ఉండాలనేది కాకతీయుల యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుకూలంగానే మూడు ఆలయాలు చెక్కడం జరిగింది. మనకు రుద్రేశ్వర స్వామి వారు అప్పుడు కట్టించిన వారు రుద్రదేవ మహారాజు కాబట్టి అప్పుడు ఏ రాజు కట్టించేవారో ఆ రాజు పేరు స్వామివారు పెట్టేవారు కాబట్టి ఇక్కడ రుద్రేశ్వరుడుగా పిలుస్తున్నారు. రుద్రేశ్వరుడుగా ఇక్కడ ఉన్న తర్వాత ఇక్కడ విష్ణుదేవర విష్ణుమూర్తి ఉండేవారు, ఇటు పక్కన సూర్యదేవర సూర్యుడు ఉండేవారు. శివకేశవ భేదంగా కట్టడం మళ్ళీ చెప్పడం జరిగింది కాబట్టి ముగ్గురు దేవతలు ఒకటే వాహనంగా విష్ణువాలయం ఎదురుగా నందికేశ్వరుణ్ణి మనకు ప్రతిష్ఠించడం జరిగింది. ఎక్కడైనా కానీ శివాలయం ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. ఇక్కడ ఒక్క చోటనే ముగ్గురు దేవతలు ఒకటే వాహనంగా నందీశ్వరుని పెట్టారు. మనం విష్ణుమూర్తి చూసుకున్నట్టుగైతే గరుత్మంతుడు, అలాగే సూర్యునికైతే గుర్రాలు అశ్వాలు ఉంటాయి. అట్లా కాకుండా ఒకటే వాహనాన్ని పెట్టి విష్ణువాలయం ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. అందులో కూడా వ్యత్యాసం ఉంటుంది. నంది చూపులు అనేది సూర్యాలయంకే ఉంటాయి, నంది చెవులు అనేది శివాలయం వైపు ఉంటాయి. అలాగే మీరు దేవాలయం అందరూ లోపల రాగానే ముందుగా అర్ధచంద్రాకారం ఎటువైపు దేవాలయం ప్రదక్షిణ చేసినా కానీ నంది చూపులు మీమై ఉన్నట్టుగా ఉంటాయి. అప్పుడు వాళ్ళు ఆజానుభావులు ఎనిమిది అడుగులు ఉండేవారు కాబట్టి ఈ గడపలు కానీ అలాగే లింగాలు కానీ పెద్ద ఎత్తున కట్టుకోవడం జరిగింది. జ్యోతిర్లింగాలు కానివ్వండి, ఇంకా ఏ లింగాలైనా మనం చూస్తున్నట్టుగా అయితే ఐదు ఫీట్లకు మించి ఉండవు. కానీ కాకతీయులు ఎనిమిదిన్నర అడుగులతోని ఒకటే రూపంలో రుద్రేశ్వరుని ఇక్కడ చెక్కారు. ఇదంతా కూడా సాలగ్రామ శిల. మనం ఎంత అభిషేకం చేసుకున్నా అంత తేజోవంతమైనటువంటి తేజస్సు అనేది స్వామివారి మీద కనిపిస్తుంది. అలాగే లింగ స్వరూపంలో ప్రత్యేకమైనటువంటి ఒకటి ఉన్నది. ఏంటంటే ఏ దేవాలయన్నా ఏ దేవుడైనా కానీ వాళ్ళ ధర్మపత్ని పక్కన ఉంచుకుంటారు. ఒక శివుడు మాత్రమే తనలో ఉంచుకుంటాడు, అర్ధనారీశ్వర తత్వం. అది లింగ స్వరూపంలో ప్రత్యేకించి తెలవడానికే నీళ్లు పోయే భాగం అంతా కూడా ప్రావణవట్టంగా పిలుస్తారు. దీనికి అనుకూలంగానే వాళ్ళు కింద శ్రీచక్రాకృతిలో ప్రావణవంట వద్ద చెక్కి మేరు అనేది లింగ రూపంలో చెక్కడం జరిగింది.
రుద్రేశ్వరి, రుద్రేశ్వర స్వామి వారిని ఇద్దరిని కలిపి ఆరాధించిస్తారు. ఆ ఇద్దరు కలిపి కళ్యాణాలు కూడా చేయడం జరుగుతుంది. మనం ముఖ్యంగా చూసుకున్నట్టుగా అయితే శివాలయం గుర్తుండుగా మీద నాట్య నటరాజ స్వామి వారు ఉండడం జరుగుతుంది. మనకు దక్షయజ్ఞంలో సంబంధించిన విశేషాలు అన్ని కూడా ఉంటాయి. ఇది కట్టిన తర్వాత ఆరు వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ ప్రతాపరుద్రుడు అనే రాజు ఉండేవారు. ఆయనను సుమారు ఆరు సార్లు దండయాత్రకు వచ్చినప్పుడు వారు గెలవడం జరిగింది. ఏడోసారి అపరాత్రి వచ్చినప్పుడు ఇక్కడ ప్రతాపరుద్ర రాజుని బందీగా తీసుకొని అప్పుడు ఏంటంటే అల్లావుద్దీన్ ఖిల్జీ మహమ్మద్ ఆయన వైష్ణవ ద్వేషి. సుమారు ఆయన చేతితో మూడు వేల దేవాలయాలు ధ్వంసం చేసినారు. అందులో వెయ్యి స్తంభాల దేవాలయం కూడా ఒకటి. అందుకనే మనకు ఇక్కడ చూసుకున్నట్టుగా అయితే ఈ విష్ణు ఆలయం కానీ సూర్యాలయం కానీ ఇందులో విగ్రహాలు అనేది ఉండవు. పంచలోహ విగ్రహాలు ఉండేవి. బంగారు కంటే ఎక్కువ ఖరీదుగా ఉండేవి కాబట్టి అవి దండయాత్రలు ధ్వంసం చేసి తీసుకెళ్లాడని చెప్పడం జరుగుతుంది. రాజుగారిని కూడా ఇక్కడ ఈ సమీపంలోనే బందీగా తీసుకుని వెళ్ళడం జరిగింది. నాట్య నరసింహావతారాన్ని ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. అది మనం చూసుకున్నట్టుగా అయితే అందులో దశావతారాలు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని బట్టి మనం ఇది విష్ణువాలయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే గ్రహాలకు అధిపతి సూర్యుడు, దేవతలకు అధిపతి ఇంద్రుడు. కాబట్టి స్వామివారిని ఇక్కడ రుద్రేశ్వరుడిగా పిలిచారు. రుద్రేశ్వరుడు అనే శబ్దం వచ్చిందంటే ఎక్కడైతే రుద్ర వచ్చిందో రోదయంతీతి రుద్రాహ.